నమస్తే, welcome to Suman T V. Janasena అధినేత Pawan Kalyan ఎన్నికల రణక్షేత్రంలోకి దూకారు. ఫిబ్రవరి పద్నాలుగున ఆయన ఉభయ గోదావరి జిల్లాతో తన ఎన్నికల ప్రచారం అయితే ప్రారంభించనున్నారు. ఇందుకోసం ఆయన హెలికాప్టర్ కూడా హెలికాప్టర్ కూడా ప్రచారంలో భాగం కానుందని తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పవన్ సుడిగాలి పర్యటనలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. Janasena నాయకుల్లో అట్లాగే టీడీపీ క్యాడర్లో జోష్ నింపే వార్తగా దీన్ని చెప్పొచ్చు. మరి అట్లయితే పవన్ ఉభయ గోదావరి జిల్లాలతోనే ఎన్నికల సమరశంఖం పూరించడానికి కారణం ఏంటి? పవన్ పర్యటన ఎట్లా కొనసాగే అవకాశాలు ఉన్నాయి? వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
మొత్తం ఎన్నికల వాతావరణంలో ఒక జోష్ నింపే వార్త Janasena అధినేత Pawan Kalyan ఎంట్రీ, అది కూడా హెలికాప్టర్తో ఉభయ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు అని. సార్, మనం ముందు నుంచే అనుకున్నట్టే మీరు చెప్తున్నట్టే ఉభయ గోదావరి జిల్లాలోనే ఆయన సమరశంఖం పూరిస్తున్నారు. ప్రధానంగా రీజన్ ఏంటి సార్?
అంటే ఎలక్షన్స్కి జనరల్గా ఈ ఫాస్ట్ క్యాన్వాసింగ్ కోసం హెలికాప్టర్లు ఇవన్నీ వాడడం, ప్రత్యేకమైనటువంటి విమానాలు ఇవి వాడడం అనేది చాలా అలవాటుగా మారిపోయింది ఈ మధ్యకాలంలో. Pawan Kalyan గతంలో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రచారం సమయంలో కూడా ఆయన హెలికాప్టర్ల పర్యటనలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన చేశారు. కాకపోతే ఈసారి ఏంటంటే ఒక భారీ ప్రణాళికని Janasena పార్టీ సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి.
ఎస్, అవును.
ఎట్టి పరిస్థితుల్లో చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి వాతావరణం కాబట్టి Pawan Kalyan నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టడం ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే ఇప్పటివరకు పొత్తులో భాగంగా వెళ్ళేటువంటి క్రమంలో Pawan Kalyan ముప్పై నియోజకవర్గాలు, నలభై నియోజకవర్గాలు, మ్యాక్సిమం యాభై అరవై నియోజకవర్గాలు అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు తయారు చేస్తున్నటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉందంటే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం మూడు సార్లు పర్యటనలు జరపాలి అనేటువంటి ఆలోచనతో Pawan Kalyan దానికి సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే నాలుగు వందల పాతిక పర్యటనలు చేయాలి Pawan Kalyan ఈ రెండు నెలల్లో. అంటే రోజుకి ఎన్ని టూర్స్ ఉంటాయి అనేది ఒకసారి చూడండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏ చిన్న చితక అనేటువంటి భేదభావం లేకుండా అన్ని నియోజకవర్గాల్లో Pawan Kalyan ప్రజెన్స్ ఉండాలి. అది కూడా ఒకసారి కాదు, మూడు సార్లు.
ఎస్.
సో అది చాలా ఇంపార్టెంట్. పద్నాలుగో తేదీన అందరూ ఆశించింది ఏంటంటే పద్నాలుగో తేదీన ఆయన మళ్ళీ జనక్షేత్రంలోకి రాబోతున్నారు అనగానే వారాహిని బయటికి తీసుకొస్తారనేటువంటి ఆలోచన అందరూ చేశారు. కానీ వారాహితో సమస్య ఏమొస్తుందంటే జనం ముందరకంటే ఒక మూడు కిలోమీటర్ల దూరం పర్యటించాలంటేనే వారాహి నుంచి మూడు గంటలు పట్టేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కొన్ని కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ సమయం కూడా పడుతున్నటువంటి వాతావరణం.
ఎస్, అవును.
సో ఇవన్నీ అంచనాలు వేసుకుని ఇప్పుడు Pawan Kalyan అలా జనం మధ్య ఇరుక్కుపోయి ఉంటే కనుక డిసైడ్ చేయాల్సినటువంటి అంశాలు చాలా ఉంటాయి. ఆయన ఉదయం అంతా పర్యటనలో ఉండి సాయంత్రానికి పార్టీ ఆఫీస్కి వచ్చేలాగా ఒక ప్రణాళికను సిద్ధం చేయాలని Janasena పార్టీ కసరత్తు చేసింది. దానికి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం ఒక ప్రత్యేక హెలికాప్టర్ని ఈ రెండు నెలల పాటు ఆయనకు అందుబాటులో ఉంచుతారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా మూడు సెషన్లుగా యాత్రలు చేసి సాయంత్రానికి మళ్ళీ ఆయన ఇక్కడికి వచ్చేసేయాలి, పార్టీ కార్యాలయం, మంగళగిరి పార్టీ కార్యాలయానికి వచ్చేయాలి. మంగళగిరి పార్టీ కార్యాలయానికి వస్తే ఏంటంటే ఇప్పుడు అభ్యర్థుల విషయంలో వచ్చేటువంటి సమస్యలు కావచ్చు, అలానే తెలుగుదేశం పార్టీ అధినేతతో అవసరమైతే సంప్రదింపులు జరపడం కానీ, మళ్ళీ BJP లీడర్స్తో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తే మూడు పార్టీలు కలిసి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ ప్రణాళికని సిద్ధం చేసుకున్నట్టుగా ఒకటి సమాచారం.
Okay. Yes.
పద్నాలుగో తేదీ నుంచి మొదలవబోయేటువంటి యాత్రలు ఏంటంటే ఫస్ట్ ఫేజ్ భీమవరం మీద ఆయన ఫోకస్ పెట్టారు.
Yes.
Bhimavaram మళ్ళీ ఆయన కంటెస్ట్ చేస్తున్నారు భీమవరం అసెంబ్లీ స్థానానికి. అలానే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఇప్పుడు ఈ యాత్రలకు కూడా ఒక షెడ్యూల్ తయారు చేశారు. మూడు దశలుగా ఉండేటువంటి యాత్రలో మూడు దశలుగానే ఆయన రివ్యూలు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
మొదట రేపు వెళ్ళబోయేటువంటి భీమవరం చూస్తే కనుక నాలుగు రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాలపైన ఆయన ఫోకస్ పెడతారు. ఫస్ట్ భీమవరం అంటే వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళందరిది కూడా రివ్యూ జరుగుతుంది పద్నాలుగో తారీఖు. పదిహేనో తేదీ అమలాపురం జిల్లా, పక్కనే కోనసీమ జిల్లా ఉంది కాబట్టి Konaseema జిల్లాకు సంబంధించి అక్కడ నాయకులు అందరితో కూడా మళ్ళీ నెక్స్ట్ వాళ్ళతో రివ్యూ జరుగుతుంది.
Yes.
అలానే పదహారో తేదీకి వచ్చేసరికి కాకినాడ జిల్లా, ఇటు ఆనుకుని ఉండేటువంటి జిల్లా, ఈ మొత్తం కూడా ఉభయ గోదావరి అంటే ఉమ్మడి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వస్తాయి ఇవన్నీ కూడా.
Okay.
అంటే ఆ తర్వాత రాజమండ్రి జిల్లా, పదిహేడో తారీఖున రాజమండ్రి జిల్లా. ఈ నాలుగు రోజులు ఈ నాలుగు కూడా ఫోకస్ చేశారు. ఏలూరు జిల్లా ఒకటి పెండింగ్ ఉంటుంది, అంటే విడగొట్టిన జిల్లాల పరంగా చూస్తే కనుక ఏలూరు జిల్లా, అది తర్వాత ఫేజ్లో కవర్ చేసేటువంటి అవకాశం ఉంది.
Okay. Eluru.
కాబట్టి ఫస్ట్ అడుగు పెట్టడం భీమవరం నుంచి మొదలు పెడితే కనుక మొత్తం ఈ రౌండ్ మొత్తాన్ని కూడా లీడర్షిప్తో ఫస్ట్ రివ్యూ ఉంటుంది. రెండోసారి పర్యటనలు జరిగేటువంటి సందర్భంలో, మూడోసారి పర్యటనలు జరిగేటువంటి సందర్భంలో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి క్రియాశీల కార్యకర్తలందరితో కూడా భేటీలు అవ్వాలనేటువంటిది. మూడోసారి పర్యటనలకి అభ్యర్థుల్ని ప్రధానంగా ఫోకస్ చేస్తూ వెళ్ళాలనేది Janasena పార్టీ రూపొందించుకున్నటువంటి ఒక ప్రణాళిక.
కానీ Pawan Kalyan ఈ మొదటి పర్యటనలోనే అక్కడ పోటీ చేసే అభ్యర్థుల విషయంలో దాదాపు క్లారిటీకి వచ్చేసారు కాబట్టి వాళ్ళకి హామీ ఇచ్చి గ్రౌండ్ లెవెల్లో పని చేసుకోండి అని చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు.
అంటే ఇప్పటికే చాలామందికి ఆయన ఆ డైరెక్షన్స్ ఇచ్చేశారు అనేటువంటి సమాచారం అయితే చాలా క్లియర్గా ఉంది.
ఓకే.
అధికారికంగా కన్ఫర్మ్ చేయకపోయినప్పటికీ కూడా Janasena పార్టీలో క్రియాశీలంగా ఉండి పనిచేస్తున్నటువంటి నాయకులు, ఉదాహరణకి ఇప్పుడు నరసాపురం స్థానానికి సంబంధించి ఒక అభ్యర్థి అనుకున్నారనుకోండి, వాళ్ళకి ఇండైరెక్ట్గా మీకు మీరు పని చేసుకోండి అనేటువంటి డైరెక్షన్స్ పార్టీ నుంచి వెళ్ళిపోయినాయి.
ఎస్. అవును. ఓకే.
కొంతమంది నాయకులు ఆల్రెడీ ఆ విధిగా పనిచేస్తున్నారు. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం ఉంది, ఆల్రెడీ Janasena పార్టీ నాయకులు ఎవరు పోటీ చేయబోతున్నారు అనే దాని మీద ఒక క్లారిటీ ఉంది.
ఎస్.
అలానే రాజోలు రాజోలు రాజానగరం అయితే ఒక స్పష్టత ఇచ్చేశారు ఆల్రెడీ, అధికారికంగానే ప్రకటించేశారు ఆ రెండు చోట్ల కూడా. సో అభ్యర్థులు ఎవరు అనేటువంటి దానిపైన అభ్యర్థులు క్లారిటీ ఉంది, పార్టీ క్లారిటీ ఉంది.
ఓకే.
బయటకు ప్రకటించడానికి కొంత సమయం పట్టొచ్చు, ఎందుకంటే పొత్తు పైన క్లారిటీ రావాలి, సీట్ల సర్దుబాటు పైన క్లారిటీ రావాలి. బీజేపీ ఎంటర్ అయిన తర్వాత బీజేపీ కేటాయించబోయేటువంటి సీట్లు ఏవి, ఎందుకంటే కొన్ని సీట్లలో గతంలో బీజేపీ Janasena పోటీ చేయనటువంటి సందర్భంలో, గత పొత్తు సందర్భంలో అవి బీజేపీ పోటీ చేసినటువంటి స్థానాలు ఉన్నాయి. సో మళ్ళీ ఇవి బ్యాలెన్స్ చేస్తూ తెలుగుదేశం పార్టీ, ఉదాహరణకి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం Janasena పార్టీ బలంగా అడుగుతుంది. రాజమండ్రి రూరల్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ స్థానం, గోరంట్ల బుచ్చయ్య చౌదరి అక్కడి నుంచి ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే.
అలానే Rajahmundry urban last time B J P స్థానం అది, ఇప్పుడు అక్కడ తెలుగుదేశం సిట్టింగ్ ఆదిరెడ్డి భవానీ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే. అవును.
సో ఈ రాజమండ్రి పూర్తిగా రెండు సీట్లు వీళ్ళకి ఇచ్చేయాలి, మిత్రులకి ఇచ్చేయాలి. తెలుగుదేశం పార్టీ లీడర్స్కి మరి ఆల్టర్నేటివ్ ఆదిరెడ్డి భవానీ అంటే ఆదిరెడ్డి అప్పారావు గారు ఆ ఫ్యామిలీ అంతా కూడా స్ట్రాంగ్గా ఉన్నటువంటిది, ఎర్రన్నాయుడు గారు కూతురు, ఇవన్నీ ఈక్వేషన్స్ ఉన్నాయి.
అవును.
అలానే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అంటే ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి అదే పార్టీ కండువా కప్పుకొని తిరుగుతున్నటువంటి నాయకుడు.
ఎస్.
కాబట్టి వీళ్ళని ఎక్కడ ప్లేస్మెంట్ చేయాలి, ఇవి ఆల్టర్నేటివ్గా తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాలి. అందుకని అభ్యర్థుల ప్రకటన అనేది కొంత జంజాటంతో కూడినటువంటి అంశం కాబట్టి ముందు నియోజకవర్గాల్లో ఉత్తేజం తీసుకురావాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మూడు సార్లు పర్యటనలు ఉండే విధంగా ప్లాన్ చేయాలి. దీనివల్ల ఏంటంటే Janasena పార్టీ శ్రేణులు కూడా ఉత్సాహం వస్తుంది. అదే మిత్రపక్షం అనేటువంటి రీజన్తో తెలుగుదేశం పార్టీ చేతిలో పెట్టేస్తే ఆ నియోజకవర్గాలన్నీ కూడా రేపొద్దున అక్కడ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ బలోపేతం అవడానికి ఆస్కారం ఉండదు.
ఓకే.
ఈ సమస్యకు ఒక సొల్యూషన్ కానీ ఒక ప్రత్యేక హెలికాప్టర్ పెట్టడం ద్వారా బహుశా ఈ డైరెక్షన్స్ అన్నీ బీజేపీ అధిష్టానం నుంచి వస్తున్నాయా లేదా chandrababu నాయుడు గారితో డిస్కస్ చేసిన తర్వాత ఆయనకు ఆయన డెవలప్ డెవలప్ చేసుకున్నటువంటి స్ట్రాటజీస్ ఇవన్నీ మనం అప్పుడే చెప్పలేకపోవచ్చు. కానీ బట్ ఓవరాల్ అప్రోచ్ ఎలా ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా Janasena పార్టీ క్యాడర్ను ఉత్సాహపరిచే విధంగా Janasena అని ఒక ప్రణాళికని రూపొందించుకుని ముందడుగు వేస్తున్నారు.
ఎస్.
దానికి వచ్చేటువంటి రియాక్షన్స్కి అనుగుణంగా నెక్స్ట్ లెవెల్లో చేయబోయేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయంటే సీట్ల సర్దుబాటుని ఆధారంగా ఆ నిర్ణయాలు ఉంటాయి. ఆ తర్వాత అభ్యర్థులు ఖరారు అయ్యేదాన్ని బట్టి ఆ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
Yeah.
ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నియోజకవర్గాన్ని కూడా Pawan Kalyan వదిలిపెట్టేటువంటి ఆలోచనతో లేరు.
Yes.
రెండోది, మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీ నాయకత్వం చూసుకుంటుందిలే అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ చేతిలోనూ వదిలేసేటువంటి అవకాశం లేదు.
సార్, కానీ ఈ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పవన్ సుడిగాలి పర్యటనలు చేస్తున్నా కూడా టీడీపీ అధినేత chandrababu తో కన్నా ఎక్కువ కూడా తనే సింగిల్గా ప్రతి నియోజకవర్గంలో అడుగు పెడతారు అనే మాట కూడా వినిపిస్తుంది. దీన్ని ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది సార్?
అంటే అదే ఇప్పుడు పార్టీకి సంబంధించి ఎప్పుడైనా రాజకీయ పార్టీలకి అస్తిత్వం ఎప్పుడు ఉంటుందంటే మిత్రపక్షాలతో ఉన్నా కానీ గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ బలంగా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు ఎదురు ఎదురైనా కానీ ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ అదే. ఇప్పుడు ఎగ్జాంపుల్, లాస్ట్ టైం పొత్తులో భాగంగా బీజేపీ రాజమండ్రి అర్బన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేని గెలిపించుకుంది. తర్వాత ఎలక్షన్స్లో టీడీపీ గెలిపించుకోగలిగింది. అది ఎలా సాధ్యమైందంటే అక్కడ గ్రౌండ్ లెవెల్ నిర్మాణం ఉంది, పార్టీ నిర్మాణం ఉంది కాబట్టి వాళ్ళు అడుగు వేయగలిగినటువంటి వాతావరణం ఉంది.
ఓకే.
ఏకంగా గెలుచుకునేంత నిర్మాణం అక్కడ చేసుకున్నారంటే ఏంటి, ఒక గ్రౌండ్ వర్క్ చాలా క్లియర్గా చేసుకుంటూ వస్తున్నట్టే కదా.
అవును.
ఇప్పుడు Janasena పార్టీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే చాలా నియోజకవర్గాల్లో గ్రౌండ్ లెవెల్ కమిటీలు లేవు, ప్లస్ లీడర్స్ లేరు. ఇప్పుడు ఇవి పొత్తులో పోయే నియోజకవర్గాలు మనం ఇక్కడ ఎంత పని చేసినా కానీ ఆ పార్టీకే పోద్ది అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో వచ్చేసేటువంటి, ముఖ్యంగా కార్యకర్తల్లో వచ్చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల పార్టీకి నష్టం ఉంటుంది. సో వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. రేపు ముప్పై సీట్లు కావచ్చు, నలభై సీట్లు కావచ్చు, యాభై సీట్లు కావచ్చు, Janasena పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేసినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా Janasena ఎగ్జిస్టెన్స్ ఉంటే రాబోయేటువంటి రాజకీయ పరిణామాలకు ఇప్పటి నుంచే బీజం వేసినట్టుగా, బాటలు వేసినట్టుగా Pawan Kalyan భావిస్తున్నారు.
Janasena పార్టీ కూడా దానికి తగినటువంటి ప్రణాళికను సిద్ధం చేస్తుంది. chandrababu నాయుడు కానీ లోకేష్ కానీ ఎక్కడా గ్యాప్ తీసుకోకుండా వరుస పర్యటనలు చేస్తున్నారు. దాదాపు ఒక నెలన్నర రెండు నెలలుగా, ఇంకా చెప్పాలంటే chandrababu నాయుడు అరెస్ట్ తర్వాత Pawan Kalyan పర్యటనలు కేవలం పార్టీలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళతో భేటీలు, సమీక్షలకు మాత్రమే పరిమితం, ప్రజల్లోకి వెళుతున్నటువంటి పరిస్థితి లేకుండా పోయింది.
ఓకే.
సో ఇప్పుడు ఇమీడియట్గా ఎలక్షన్ స్ట్రాటజీ, ఎలక్షన్ క్యాంపెయిన్లోకి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దాదాపు క్యాంపెయిన్కి అనౌన్స్మెంట్ లాగానే మనం చూడాల్సి ఉంటుంది. రేపు జరగబోయేటువంటి పర్యటన క్యాంపెయిన్కి సంబంధించినటువంటి ఒక మొదటి టూర్ కింద మనం చూడాల్సి ఉంటుంది.
Yes.
అందుకనే ఇమీడియట్గా ఒక ప్రణాళికను సిద్ధం చేశారు, ఒక ప్రత్యేక హెలికాప్టర్ను సిద్ధం చేశారు. అదే వారాహిలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన అనేది సాధ్యమయ్యేటువంటి వ్యవహారం కాదు.
అవును.
సో Pawan Kalyan గారు చెప్పారు కదా రెండు మూడు సార్లు పాదయాత్ర చేయాలని నా మనసులో ఎంత ఉన్నా కానీ అడుగు తీసి అడుగేసేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి మాట ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. సో వారాహిని పెట్టుకున్నా కానీ దాదాపు అదే పరిస్థితి, అక్కడ ఒక పెద్ద భారీ కంచె వేసుకొని దాన్ని నడిపించుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది.
మూడు విడత యాత్రలో చూసాం.
సో వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాలనేటువంటి ఒక కన్క్లూజన్గా హెలికాప్టర్ యాత్రలు, ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది, మార్చి మొదటి వారం ఎండింగ్లోగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఎన్నికల పరిశీలన కార్యక్రమం పూర్తయింది. ప్రస్తుతం తమిళనాడు, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, బీహారు ఇలా కొన్ని రాష్ట్రాల్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో పెండింగ్ ఉంది.
అవును.
అవి కంప్లీట్ అయ్యే వాటికి కూడా ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి మార్చి ఏడవ తేదీ వరకు షెడ్యూల్ చేసుకుని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ టూర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మ్యాక్సిమం గ్యాప్తో పదో తారీఖు కల్లా నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ అభ్యర్థులు, అక్కడ సీట్ల సర్దుబాటు, ఈ హడావుడి ఎక్కువైపోద్ది. సో ముందస్తుగానే Pawan Kalyan ఈ పది రోజుల సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలోనే ఈ పర్యటనల ప్రణాళికని సిద్ధం చేసుకున్నట్టుగా కనిపిస్తుంది.
రైట్.
ఆ ఈవినింగ్ వరకు ఇప్పుడు ఒక ఒక ప్రాంతం పర్యటనకి వెళ్ళినాక ఈవినింగ్ వరకు కార్యక్రమాలు చూసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ కల్లా రిటర్న్ వెళ్ళి ఆయన అక్కడ. ఇంకోటి ఏంటంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎక్కడెక్కడ హెలికాప్టర్ ల్యాండింగ్ కావాలో అక్కడ Janasena పార్టీ క్షేత్రస్థాయి బృందాలు సర్వే చేసుకుని అక్కడ దానికి ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నాయి అనేటువంటిది ఒక సమాచారం వచ్చింది.
ఓకే.
అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పక్కాగా పర్యటన ఉంటుంది.
ఓకే.
మూడు పర్యటనలు కాకపోయినా ఒకటి రెండు సార్లు అయినా కానీ Pawan Kalyan పర్యటించడం అనేది ఖాయంగా కనిపిస్తుంది Janasena పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే.
ఖచ్చితంగా. Right sir.
ఉభయ గోదావరి జిల్లాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. రెండు జిల్లాల్లో కలిపి ముప్పై నాలుగు సీట్లు ఉన్నటువంటి పరి ముప్పై ఏడు సీట్లు దగ్గర దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఒక బలమైనటువంటి ముద్ర వేయాలి, క్లీన్ స్వీప్ చేయాలనేటువంటి ఒక టార్గెట్తో ముందుకు వెళ్తున్నారు. అందుకని ముందు ఉభయ గోదావరి జిల్లాల నుంచి మొదలుపెట్టారు. మిగతా జిల్లాల పర్యటనలో మిగతా నియోజకవర్గాలు, ప్రతి నియోజకవర్గాన్ని Pawan Kalyan తడిమి చూడడం ఖాయం.
Right.
క్షేత్రస్థాయిలో కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకోవడం ఖాయం. ఎన్నికల సమయంలో సీట్ల సర్దుబాటులో భాగంగా మిత్రపక్షాలతో పంచుకున్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో పార్టీని అన్ని నియోజకవర్గాల్లో బలోపేతం చేసే దిశగానే ఈ ప్రణాళిక సిద్ధం చేసినట్టుగా కనిపిస్తుంది.
Thank you sir. Right, మొత్తంగా Janasena భారీ ప్రణాళికతో అయితే కనిపిస్తోంది ఎన్నికల రణక్షేత్రంలో. Pawan Kalyan మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అడుగు పెట్టనున్నారు. Janasena కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈ వార్త చాలా జోష్ నింపుతుంది. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో Janasena ని బలోపేతం చేయడానికి ఆయన రేపటి నుంచే ఫిబ్రవరి పద్నాలుగు నుంచే శ్రీకారం చుట్టబోతున్నారు. ఇక సమర శంఖం కూడా రేపటి నుంచే పూరించే అవకాశం కూడా కనిపిస్తుంది. Thank you.